మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మిశ్రవంతి ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని బీవే నగర్ లో ఉన్నామండి బీవే నగర్ లో అనగానే మనకి రీసెంట్ గా ఒక ఇష్యూ జరిగింది అది కూడా మీకు గుర్తుకుండక పోవచ్చు నేను ఇప్పుడైతే ఆ విషయం గురించి అయితే మీకు నేను గుర్తు చేస్తాను ఒక నానానికి బొమ్మ బొరుసు ఉన్నట్టే ఇప్పుడు కూడా మనం ఒక వన్ సైడ్ చూసాము ఆ విషయం ఏంటంటే తెలివేరి అనుష తను చనిపోయిందని చెప్పేసి తన తండ్రి గారు ఇంతకు అయితే ఫ్లెక్సీ అయితే కట్టించడం అయితే జరిగింది ఎందుకంటే తనకి చెప్పకుండా పెళ్లి చేసుకుంది కాబట్టి ఆ తండ్రి బాధ కొద్దీ అయితే ఒక ఫ్లెక్సీ కట్టించి నా కూతురు చనిపోయింది అని చెప్పేసి అయితే తన ఇంటి ముందు అయితే ఒక ఫ్లెక్సీ కట్టించి తన బాధంతా చెప్పుకున్నాడు మనము ఆ సైన్ నుంచే తన తండ్రి గారితో కూడా మనం మాట్లాడినాము ఆ సైన్ నుంచే మనకు తెలుసు సైడ్ మనకు తెలియదు ఇంతకు ముందు నేను అన్నట్టు బొమ్మ బొరుసు రెండు ఉంటాయి రెండు సైడ్ లా ఉంటది కాబట్టి మనము ఇప్పుడు అనుష గారితో కూడా మనం మాట్లాడదాము ఇప్పుడు అనుషతో మాట్లాడదాము వాళ్ళ ఆయనతో కూడా మనం మాట్లాడదాము అసలు ఏం జరిగింది తన తండ్రి గారు అయితే చాలా బాధపడ్డాడు నా కూతురు చనిపోయింది ఇప్పుడు నా కూతురు లేదు నా కూతుర్ని మోసం చేసి మాయ చేసి అని చెప్పేసి తన తండ్రి చాలా బాధపడ్డాడు ఇప్పుడు అనుషుని కూడా అడుగుదాం అసలు ఏం జరిగింది అని చెప్పేసి తన మాటలు మనం పూర్తి వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం చిలువేరి అనుష హరీష్ కూడా ఉన్నారు అడుగుదాం అసలు ఆ రోజు ఏం జరిగింది ఎందుకంటే వాళ్ళ కన్న తండ్రి తను చనిపోయిందని చెప్పేసి వాళ్ళ ఇంటి ముందు ఫ్లెక్సీ అయితే ఆ రోజు కట్టించాడు మా అమ్మాయిని మోసం చేసిండు మా అబ్బాయి హరీష్ మోసం చేసి మాయలో దించి మా అమ్మాయిని మ్యారేజ్ చేసుకుని మాకు చెప్పకుండా అయితే నుంచి వెళ్ళిపోయి అయితే మ్యారేజ్ చేసుకున్నాడు అని చెప్పేసి అయితే ఆ రోజు అయితే అన్నాడు పూర్తి వివరాలు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం హలో అండి హాయ్ చెప్పండి అసలు ఏం జరిగింది ఆ రోజు మీ నాన్న చనిపోయింది మానుష ఇప్పుడు మాకు సంబంధం లేదు తనైతే చనిపోయింది తనకి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి అయితే అన్నాడు దాని గురించి అసలు అసలు ఏం జరిగింది సో ముందు రోజు ఇంట్లో తెలిసి అంత ముందే తెలిసింది నా గురించి మా ఇద్దరి గురించి తెలిసింది అప్పుడు తిట్టారు కొట్టారు తనకి కూడా కాల్ చేసి నువ్వు మళ్ళీ తన ఇంట ఆడుకొని ఇట్లా బ్యాడ్ బ్ చూడ తిట్టేళ్ళు తను అప్పుడు తిట్టు ఎప్పటి నుంచి అసలు నిజం చెప్పాలంటే ఫస్ట్ నుంచి చెప్పండి అసలు మీరు లవ్ ఎప్పటి నుంచి స్టార్ట్ ఎప్పటి నుంచి లవ్ చేసుకుంటున్నారు ఎన్ని ఇయర్స్ అవుతుంది నైన్త్ క్లాస్ లో స్టార్ట్ అయింది తను తిరగడం నేనే తను క్లాస్ నుంచి కానీ దానికి తను కూడా నన్ను డైరెక్ట్ గా ప్రపోజ్ ఎప్పుడు సో నేనే చేసిన ఇంటర్ ఎగ్జామ్స్ అప్పుడు చేసిన తన అసలు ప్రపోజ్ నేనే చేసిన తను నువ్వే ఓకే తర్వాత తను కూడా యాక్చువేషన్ లో తర్వాత స్టార్ట్ అయింది అప్పటి నుంచి మా లవ్ స్టార్ట్ అయింది బీటెక్ లో మేము ఇక చాటింగ్ కాల్స్ అవన్నీ మాట్లాడుకోవడం స్టార్ట్ అయింది అప్పుడు నాకు మమ్మీ ఫోన్ ఉండేది అనమాట అప్పుడు నాకు కొత్తగా ఫోన్ అనేది కొనియలేదు సో మమ్మీ ఫోన్ నాకు ఇచ్చేది నాకు ఇచ్చినప్పుడు అందులో ఫార్వర్డింగ్ కాల్స్ అనేవి ఉంటాయి సో అది నాకు తెలియదు ఫార్వర్డింగ్ కాల్స్ ఉంటాయి మమ్మీ దాంట్లో అని మా కాలేజ్ ఎట్లా అంటే మేము కి వెళ్ళినప్పుడు మేము ఫోన్స్ అన్ని స్విచ్ ఆఫ్ అన్న చేయాలి లేకపోతే ఫ్లైట్ కాలేజ్ లో అలా ఉంటది యూజ్ చేయడం ఉండదు సో స్విచ్ ఆఫ్ అన్న వేయాలి నేనేం చేసా అంటే ఫ్లైట్ మూల పెట్టాను అన్నమాట సో తను కాల్ చేసినప్పుడు మా డాడీకి వెళ్ళిపోయింది ఫార్వర్డ్ కాల్ వెళ్ళిపోయింది తను మాట్లాడి మీరెవరు మీరెవరు అనుకో మాట్లాడినప్పుడు వాళ్ళ ఇద్దరుగా డిస్కషన్ జరిగింది సో అప్పుడు డాడీకి డౌట్ వచ్చింది తను ఏదో వేస్తుంది సంథింగ్ నాకు తెలియకుండా అని అనుకున్నప్పుడు డాడీని చేసింది కాల్స్ అన్ని నా కాల్ లిస్ట్ అంతా తీసింది తీసినప్పుడు నేను తనతో మాట్లాడుతున్నా అని డాడీకి అర్థమైంది ఇంటికి హాలిడేస్ కి అప్పుడు మాకు బతుకమ్మ హాలిడేస్ ఉన్నాయి అంటే బీటెక్ ఫస్ట్ ఇయర్ అప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్ హాలిడేస్ ఉన్నప్పుడు మాకు హాలిడేస్ ఇచ్చినప్పుడు నేను ఇంటికి వచ్చా ఇంటికి వచ్చినప్పుడు డాడీ అప్పుడే అడిగినా నేను దాని గురించి డాడీ అడిగినప్పుడే చెప్పలేను భయపడి నేను చెప్పలేను సో దాని గురించి ప్రతిసారి అడిగినప్పుడు ఉన్నది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెప్పేసిన చెప్పేసిన తర్వాత డాడీ దానికి ఏం వేసింది అంటే ట్రాప్ అనుకుంటా ఒకటి వేసేసిండు తను ట్రాప్ వేసిండు నిన్ను అనుకుంటా ట్రాప్ చేసిండు అంటే తన గురించి డాడీ ఏం తెలుసుకోలేడు ఫస్ట్ అంటే చేసింది నిజమైన ఆశలు అంటే వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా ఉండేది అనుకుంటే ఏం చేయకుండా ఇది నేను అంత చెప్పిన తర్వాత తిను ట్రాప్ వేసిండి మని అనుకుంటే డాడీ అని తర్వాత నేను చెప్పేసిన నువ్వు మళ్ళీ ఇదే రిపీట్ అయింది అనుకో నిన్న తనని చంపేస్తా అనుకుంటా అన్నాడు డైరెక్ట్ బిద్దిరించి కొట్టిండు అప్పుడు మమ్మీ కొట్టింది ఇద్దరు కొట్టిరా ఇద్దరు ఇద్దరు కొట్టి తర్వాత ట్రాప్ అని వేసేసిండు చంపేస్తా అని ఇద్దరిని అన్నాడు తర్వాత నాతో అది అయిపోయింది అయిపోయిన తర్వాత ప్రామిసెస్ ఇవన్నీ వేసుకున్నాడు శివుని మీద ఇవన్నీ ఎందుకంటే నేను ఎందుకు ఎందుకేసా అంటే ఇప్పుడు నేను వేయకపోతే నన్న తనన్నా చంపేశాడు నేను లేకపోతే ఉండడు తను లేకపోతే నేను ఇద్దరు ప్రాణానికన్నా నా ప్రామిస్ అంత వాల్యూ కాదని నేను వేసేసాను ఆ ప్రామిస్ అయిపోయిన తర్వాత నేను మాట్లాడకపోతే తను ఉండలేడని నాకు తెలిసిన సో నేనే నాకు అప్పుడు కొత్త ఫోన్ మళ్ళీ కొత్త సిమ్ అన్ని కొత్త ఇచ్చేసాడు నువ్వు ఇన్స్టాల్ డాడీ ఎందుకంటే నాకు బీటెక్ కాలేజ్ కాబట్టి పక్క ఫోన్ కావాల్సిందే నాకు మొత్తం స్టడీ మొత్తం ఫోన్ తోటే ఉంటదని మళ్ళీ అవన్నీ కొత్త కొనిచ్చి ఇచ్చేసింది నాకు తెలుసు కాబట్టి నేనే కాల్ చేసి ఎందుకంటే నాకు నెంబర్ నోటెడ్ ఉంటది తన నెంబర్ నేనే కాల్ చేసి నేను మాట్లాడేది ఇదంతా జరిగింది ఇట్లా జరిగింది అంటే ప్రామిస్ చెప్పేసాను చెప్పేసిన తర్వాత సరే మీ మమ్మీ తోట మాట్లాడదాం కొంచెం కన్ఫ్యూజ్ చేస్తాం ఇప్పుడే వేసుకుంటా ఫోర్ ఇయర్స్ తర్వాత ఇద్దరం సెటిల్ అయినాకనే కానీ వేసుకుందాం అని తను అన్నాడు సరే మాట్లాడతా అన్నావు కదా సరే మాట్లాడదాం అని అంటే మాకు రీసెంట్ గా మేము ఇల్లు కట్టుకుంటున్నాం ఇంటి దగ్గర సో నేను మమ్మీ అటు అనమాట తనకి చెప్పిన ఇటు వెళ్తున్నాం మరి రా మాట్లాడదు అనుకుంటా సో అప్పుడు వెళ్ళినప్పుడు మమ్మీ నేను మాట్లాడా నాకు తెలియదు అనుకుంటా అన్నది సరే అని వచ్చేసిన మాట్లాడతాను ఫస్ట్ మాట్లాడ తనకి తెలియదు మమ్మీ కూడా తెలియకుండా నేను అక్కడ తీసుకొచ్చిన తర్వాత తినికెప్పా తనతో మాట్లాడతాను తో సో ఇంటికి వచ్చేసిన తర్వాత మమ్మీ డాడీకి చెప్పేసింది డాడీకి చెప్పిన తర్వాత డాడీ కాల్ చేసి పడితే అట్టే తిట్టిండు తన మీద తిట్టిండు వాళ్ళ పేరెంట్స్ మీద తిట్టిండు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద తిట్టాడు కానీ తను గా ఉన్నాడు ఎందుకంటే మళ్ళీ ఇష్యూ అని కాదు మళ్ళీ నేను రివర్స్ థింగ్ తిట్టి అనుకో నా మీద ఎఫెక్ట్ పడుతుంది మళ్ళీ నన్ను ఏమన్నా అని భయాన్ని కొద్దీ తన ఒక్క మాట కూడా అనలేదు డాడీ సో ఇదంతా జరిగింది మళ్ళీ మేము కంటిన్యూ చేసినాం కాల్స్ అనేది మెసేజ్ అనేది నేనే స్టార్ట్ చేసిన నేనే కంటిన్యూ చేసిన ఇది అయిపోయింది మళ్ళీ రీసెంట్ గా మొన్న జరుగుతుంది కదా తిడుతున్నారు ఇంట్లో కుడుతున్నారు లేదా అప్పుడేమన్నాడు అదే మాట్లాడదాము కన్ఫ్యూజ్ అన్నాడు ఇప్పుడే మ్యారేజ్ గురించి అని తను ఒక్క మాట కూడా అనలేదు ఇంటికి వచ్చి అయితే ఇంటికి వచ్చే పెద్ద గొడవ అవుతుంది నాకు డాడీ గురించి తెలుసు ఎట్లా ఎట్లా మాట్లాడతాడు ఎట్లా చేశాడు అంటే కాల్లోనే అంత తిట్టినప్పుడు డైరెక్ట్ ఎంత ఎంత ఇడో మీరే అర్థం చేసుకోండి సో అందుకే డైరెక్ట్ వద్దు డైరెక్ట్ ఏదో పెద్ద ఇష్యూ అవుతుంది మమ్మీ తోటి కన్విన్స్ చేసి మమ్మీ డాడీకి ఇట్లా చెప్తా కావచ్చు అని మేము అట్లా అనుకున్నాం మమ్మీ ఏం చేసి డాడీకి చెప్పేసి డాడీ తిన్నది సో అట్లా అయిపోయింది ఇక దాని గురించి ఇప్పుడే వద్దు మనం ఒకవేళ సెటిల్ అయినాక చేసుకుంటే బాగుంటది అని అనుకున్నాం ఫోర్ ఇయర్స్ అవుదాం ఫోర్ ఇయర్స్ తర్వాత నువ్వు సెటిల్ అయితావు నేను సెటిల్ అవుతా అప్పుడు వేసుకుంటే ఓకే ఇద్దరు బాగానే సెటిల్ అయిల్గా ఇచ్చేసి అయిపోతాయి సేమ్ క్యాస్ట్ సో పెద్దవాళ్లతో మాట్లాడవచ్చు సేమ్ క్యాస్ట్ సో మాట్లాడదు అయిపోతాయి కదా మేము అనుకున్నాం సో అట్లనే తెలియకుండా కంటిన్యూ చేద్దామని అనుకున్నాం సో అట్లనే కంటిన్యూ చేశాం మొన్న నేను వచ్చినప్పుడు చాట్ డిలీట్ అయ్యలేను చాట్ డిలీట్ అయినప్పుడు తమ్ముడు చూసాండు మొత్తం చాట్ వచ్చినట్టు ఏ మొన్న ఎగ్జామ్స్ తర్వాత మొన్న మాకు హాలిడేస్ ఇచ్చారు ఉగాదికి ఫెస్టివల్ కి వచ్చిన హాలిడేస్ ఇచ్చారు అప్పుడు అప్పుడు వచ్చినప్పుడు నేను వాష్రూమ్ కి వెళ్ళినప్పుడు తమ్ముడు ఫోన్ తీసుకొని చూశాను చాట్ చూసి మమ్మీకి చెప్పేసి అప్పుడు తమ్ముడే నన్ను అని డైరెక్ట్ గా వచ్చేసిండు ఇక్కడ పట్టుకొని చంపేస్తా నేను చంపేస్తాను నేను అనుకుంటాడు మా తమ్ముడే మా మమ్మీ చాలా అంటే చాలా కొట్టింది నెక్స్ట్ రోజే డాడీకి ఎప్తాను డాడీకి చెప్తే సిచ్యువేషన్ ఎట్లుంటే నన్ను చంపేస్తాడు తనని చంపేస్తాడు అదే జరుగుతాయి ఫస్ట్ మెయిన్ పాయింట్ మీరేమనుకుంటారు కన్న కూతుర్ని ఎవరు చంపుకోరు చంపుకోరు అని అంటారు కానీ నాకు తెలుసు మా డాడీ గురించి ఎట్లనో ఎట్లా ఉంటాడో అని ఎలా ఉంటాడు కొంచెం సైకో అంటే పేరెంట్స్ ఎట్లా ఉండడం అట్లానే ఉంటాడు కానీ తను ఏమనుకుంటా అంటే తను వేసేదే కరెక్ట్ ఎవరి మాట విన్నాడు అన్నమాట ఓకే తన మైండ్ లో ఇది కరెక్ట్ అని అనిపించిందా అది రాంగ్ అయినా కూడా తను కరెక్ట్ వేసి మళ్ళీ నేను చూపిస్తా అని అనుకుంటాడు సో నాకు అర్థమైంది మా డాడీ ఇప్పుడే వాడైతే ఇప్పుడు నేను కాలేజీలో ఎందుకు వేస్తాడు ఎందుకు చదివిస్తాడు చదివిచ్చి బాధ్యత బాధ్యతనే బట్ అదంతా చేయడు కదా ఇప్పుడు బాధ ఉంటది కాబట్టి ఆ బాధ కొద్ది నేను పెంచిన కనీ పెంచినా ఇంత పెద్దదాన్ని చేసినా తనకంటూ ఒక లైఫ్ చెప్పేసి ఆలోచించుకున్నాడు ఆ ఎందుకు ఆలోచిస్తలేదు సరే లైఫ్ ఇద్దామని అనుకున్నాను కోరిక అడిగినా తనని ఇచ్చి పెళ్లి అని నేను ప్రతి విషయంలో డాడీ మాట కాదనిలే అని అడుగుపేయండి నేను ప్రతి విషయం కాలేజీ అయినా ఏదైనా డాడీది డాడీ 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 విషయంలోనే ఉన్నాను నేను ఈ ఒక్క విషయంలోనే డాడీది కాదు నేను ఇట్లా లవ్ చేసిన అని చెప్పిన అప్పుడు ఆ టైంలో అది కానీ కదా చెప్పినప్పుడు ఎలా రియాక్ట్ అయ్యాడు అదే తను ట్రాప్ వేసి అది కరెక్ట్ కాదు నీకు ఇది ఈ ఏజ్ కాదు అనుకున్నాను సరే ఈ ఏజ్ కాకపోయినా సరే మీరు ఇప్పుడైతే చదువుకోండి తర్వాత ఆలోచిద్దాం అని ఆ మాట అయితే అనలేదు మీడియాలో మీకు ఇచ్చినప్పుడు డాడ్ అట్లా అన్నాడు నేను తర్వాత ఆలోచిద్దాము ఇప్పుడైతే చదువుకున్నాను అన్నాడు ఆ మాట నాతో అయితే అనలేదు ఆ మాట నాతో అంటే నేను ఫోర్ ఇయర్స్ కాదు ఫైవ్ ఇయర్స్ కాదు టెన్ ఇయర్స్ అన్న ఆగాను కానీ ఆ మాట నాతో పని ఏం చేస్తున్నాడు ఇప్పుడు పేటిఎం డీజన్ ఎప్పుడు చేసుకున్నారు మీరు పెళ్లి ఏప్రిల్ సెవెంత్ ఏప్రిల్ సెవెంత్ ఎలా తీసుకెళ్ళవుతానని అమ్మ ఒక సర్టెన్ ప్లేస్ చెప్పింది ఆ ప్లేస్ దగ్గర అమ్మ వచ్చింది వచ్చిన తర్వాత ఫస్ట్ తీసుకెళ్లి కన్విన్స్ చేసిన ఇప్పుడు వద్దు మా ఇట్లా ఫ్యూచర్ ఉంది ఫోర్ ఇయర్స్ హాయి చేసుకున్నాం నేను ఒప్పిస్తాను మీ డాడీ నాకు మాట్లాడతాం ఏం లేదు అప్పటికే నాకు కాల్స్ స్టార్ట్ అయినాయి వాళ్ళ ఇంట్లో అంటే డాడీ కాల్ ఫోన్ మాట్లాలే ఇప్పుడు ఆమెను తీసుకెళ్లినా అంటే ఎవరైనా ఊపింటారా ఇప్పుడు ఒక పేరెంట్ వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళినా అంటే వాళ్ళు అవును అందుకే నేను లిఫ్ట్ చెయ్యలే ఇప్పుడు ఆమె వచ్చేసింది నేను వద్దంటే ఆమె చచ్చిపోతాను సో తీసుకెళ్ళినా తీసుకెళ్లి మ్యారేజ్ చేసుకున్నా ఒక ఫ్రెండ్ ను పిలిస్తే వచ్చిండు ఫోటోలు తీసి వెళ్ళిపోయిండు నేను ఇక డైరెక్ట్ అక్కడ నుండి స్టేషన్ కుట్టేసిన పోలీస్ స్టేషన్ కి వచ్చి కాల్ చేయించిన అలా డాడీ కాల్ చేయి మా పేరెంట్స్ వచ్చారు అప్పటికే పోలీస్ స్టేషన్ కి వచ్చారు రమ్మంటే వచ్చారు మీ పేరెంట్స్ అడగలేరా అది తప్పు వాళ్ళ పేరెంట్స్ కి చెప్పకుండా పెళ్లి చేసుకోవడం మా పేరెంట్స్ నేను ఉన్నది ఒక్కరిని నాకు ముగ్గురు అక్కయ్యలు మా పేరెంట్స్ నేను ఉన్నది ఒక్కరిని అయిపోయింది మా పేరెంట్స్ అన్నారు సరే అయిపోయింది అయిపోయింది చేసుకున్నావు కదా మంచిగా ఉండు సరిపోతుంది పనుడా అన్నారు స్టేషన్ లో కూడా అదే అన్నారు ఇలా డాడీకి కాల్ చేయించినాం స్టేషన్ నుండి చేయిస్తే ఆమె నా కూతురు కాదు చనిపోయింది నేను రాను అని మాట్లాడేసి సరే ఓకే అని మేము అక్కడ నుండి వెళ్ళిపోయినాం ఇక చెప్పలేము ఇక్కడ లోకల్ ఉంటే దగ్గర దగ్గరగా త్రీట్ ఉంటుంది కదా అని నాన్ లోకల్ కి వెళ్ళిపోయినాం తర్వాత మరుసటి రోజు ఫోన్ చేసారు స్టేషన్ నుండి ఫోన్ చేయించి పెద్ద పెద్ద వాళ్ళతో ఇట్లా అకామిడేట్ అయ్యి ఫోన్ చేయించారు మాకు అంటే కౌన్సిలర్స్ వాళ్ళు వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ సపోర్ట్ వాళ్ళు వీళ్ళు వచ్చారు ఫోన్ చేపించారు వచ్చినాం వచ్చే అమ్మాయితో అమ్మాయిని కౌన్సిల్ అంటే కౌన్సిలింగ్ ఇవ్వడం అందులో ఉంటాయి ఆ రోజు జరగాల్సినవి మరుసటి రోజు ఏదో వాళ్ళ డాడీని కన్విన్స్ చేసి వాళ్ళందరూ తీసుకొచ్చి మాట్లాడిచ్చారు అమ్మాయి ఎంతైనా రానని చెప్పేసింది రానని చెప్పేసరికి సరే వెళ్ళిపోయింది వాళ్ళ డాడీ వెళ్ళిపోయింది అంటే మేమేమిడీ పోలీస్ స్టేషన్ వచ్చి ఏం మాట్లాడింది మీతో మాతోటే మారలేదు మొత్తం ఏంటంటే రమ్మని అందరు అడుగుతారు కదా అమ్మాయిగా ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒకటి అన్యాయం అయిపోతాను సో అట్లా అది ఆలోచించా మీరు రానని చెప్పేసింది ఎట్లయినా నేను సిఐ గారు ఒప్పుకున్నా చదివిస్తా సార్ నేను ఖచ్చితంగా చదివిస్తా నాకు ఒక సర్టిఫికేట్ ఇప్పిస్తే చాలు నేను నేను చదివిస్తాను మొత్తం అని చెప్పిన కానీ వాళ్ళ డాడీ ఇప్పుడు ఏమంటాడు మీడియం ముందట అక్కడ ఇక్కడ అంటే నా పేరు పెట్టే ఎట్లా చదివిస్తా అంటాడు ఇప్పుడు నేను అతను అమౌంట్ అడుగుతలే నాకు ఫైనాన్షియల్ గా హెల్ప్ ఏమంటలే జస్ట్ ఒక ఫోన్ కాల్ కాలేజ్ కి ఫోన్ చేసి సరే మా అమ్మాయి బాధ్యత ఇప్పటి నుండి వాళ్ళకి అప్పయ్య చెప్పేసేయండి మా అమ్మాయి కాదని చెప్పేస్తే అయిపోతది నేను చదివించుకుంటా నువ్వేం చేస్తావు ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు నేను హైదరాబాద్ లో పేటెంట్ డిజైన్ పేటెంట్ పేటెంట్ డిజైన్ పేటెంట్ డిజైన్ ఓకే ఎంత వస్తుంది సాలరీ నేను రీసెంట్ నే అంటే నాది ఎట్లా అంటే ట్రైనింగ్ అందులోనే జాబ్ అందులోనే సాలరీ ఎంత ఉంటుంది తెలిసిన వాళ్ళ కంపెనీ స్టార్టింగ్ 15000 ఇప్పుడు కి సరిపోతుందా మరి తన కాలేజ్ చదివే ఇంకా లక్షలు మేడం ఏంటంటే నా చదువు అంటే నాకు మొత్తం స్కాలర్షిప్ తోనే నేను కంటిన్యూ అయిపోతా ఎంపీ నాది నేను చూసుకుంటా అమ్మాయి కంటే నా పేరెంట్స్ ఉన్నారు నాకు చాలా మంది ఉన్నారు సపోర్ట్ కి రమ్మ అంటే సపోర్ట్ ఉంటారు కానీ ఫైనాన్షియల్ గా ఎవరు సపోర్ట్ చేయరు నాకు ఉన్నారు మేడం సపోర్ట్ చేస్తారు అంటారు ఎవ్వరు చెయ్యరు అదే మేడం నేను చెప్తాను నాకు ఉన్నారు నాకు లేకపోయినా నాకు ఉన్నది అమ్మాయి ఉన్నది అమ్మాయినా అంటే ఇప్పుడు రేపు మళ్ళీ భవిష్యత్తు ఎట్లా ఇప్పుడు కొత్తగా మీరు బాగానే ఉంటాయి చదివిస్తా అన్న చదివిస్తా ఇప్పుడు ఆమెకో జాబ్ వచ్చి ఫోర్ ఇయర్స్ వరకు సెట్ అవుతుంది నేను ఒక నాకు రెండు ప్లేస్లు ఉన్నాయి మేడం ఒకటి అమ్మే ఒకటి చదివించుకుని ఒకటి మేము ఇల్లు కట్టుకున్నా అయిపోతుంది మాకు వాళ్ళ డాడీ ఏమంటుంది వాళ్ళకి ఏం లేదు నా గురించి బేసిక్ తెలుసుకోకుండా నాకు కాల్ చేసి ఎటువంటి నేను అప్పుడు కూడా ఏం రియాక్ట్ చేయాలి అప్పుడు నేను రియాక్ట్ అయితే ఈమెకి ఇబ్బంది మరి నువ్వు అనలేదా ఇప్పుడు కొద్ది రోజులు ఆగుదాము ఎవరైనా పేరెంట్స్ కూపన్కి వస్తారు ఎందుకంటే ఇప్పుడు తను పుట్టినప్పటి నుండి ఇప్పుడు కన్న బిడ్డ చెప్పకుండా పోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వే ఉన్నావు మీ అక్కయ్య నీకు చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోతే నీకు ఎంత కోపం వస్తే యాక్చువల్ మేడం ఇది కూడా నేను చెప్తా వాళ్ళ డాడీ ఏమన్నారంటే వాళ్ళ ముగ్గురు అక్క ఇల్లలు అది ఇది అని అన్నాడు ఏం తెలుసా అని మాట్లాడే మేడం చెప్పండి ఇప్పుడు మా అక్క ఇళ్ళలో కేసు పెడితే ఏమన్నట్టు ఇప్పుడు మీడియం ఉందని అన్నారు వాళ్ళ అక్క ఇల్లలు కూడా ఇట్లనే లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయారు అని ఆయన చూసిండు ఏమన్నా మా నాన్న ఒక తండ్రి బాధ్యత తీసుకొని మా అక్కది లవ్ మ్యారేజ్ చిన్న అక్కది కాకపోతే ఇంట్లో ధైర్యంగా చెప్పింది నచ్చి మన అర్థం చేసుకున్నాడు అబ్బాయి ఎవరు ఏమి అని తెలుసుకున్నాడు పోయి మాట్లాడిండు సరే క్యాస్టర్స్ ఏమే ఓకే అంత మంచిగా ఉంది మీకు ఏముందని అడిగితే వాళ్ళు ఇంబడి పోయి స్పాట్లో రెండు జాగాలు కొనుక్కొని ఇది మాకు ఉన్నదని యువ పెడితే అప్పుడే చేసి ఇచ్చిండు అదే తండ్రి బాధ్యత తీసుకుంటే బాగుండు కదా ఇప్పటికి తన తండ్రి ఎట్లా ఆలోచించింది అంటే తను ఇంకా చిన్న ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ త్రీ ఫోర్ డేస్ అవుతుందా పద్దెనిమిది సంవత్సరాలు పడి మీకు త్రీ ఫోర్ మంత్స్ అవుతుందా ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలకు తన మైండ్ అనేది మెచ్యూర్ ఇప్పుడు ఇప్పుడున్న కాలానికి కొంచెం ముందు ఉన్నారు పాస్ట్ ఉన్నారు బట్ తను ఇంకా చదువుకున్న ఏజ్ ఇంకా సెటిల్ కావాలి తన కాళ్ళ మీద తన నిలబడాలి అనే ఆలోచన ఏ కన్ని తండ్రికైనా ఉంటది తనకు ఒక బాధ్యత ఉంటది ఆ బాధ కొద్దీ తన అలా వద్దు బిడ్డ అని చెప్పి చెప్పుకున్నా అదైతే దానికి ఆయన మాటకి గౌరవించి అయితే మనమైతే వద్దు మీ తండ్రి ఎట్లా కూపన్కి వస్తాడు ఇప్పుడు ఎవరైనా తండ్రులు కూపన్కి వస్తారు చిన్న కొంచెం మిస్టేక్ చేస్తేనే మనం కొడతాం పిల్లల్ని అదే విషయంలో తను కొట్టాడు అది తప్ప కొట్టడం తప్ప అని అంటలే మేడం కొట్టచ్చు ఓకే ఇంత ముందు కూడా కొట్టిరు నేనేం రియాక్ట్ కావాలి కాకపోతే వాళ్ళ డాడీ నేను చూసిన దగ్గర నుండి ఆమె కూడా తెలుసు వాళ్ళ డాడీ ఏంటంటే ఆమె చెప్పింది ముందు కొంచెం ఏదనుకుంటే అదే కరెక్ట్ అనుకుంటాడు వాళ్ళ డాడీ సో ఇప్పుడు చంపేయడం నమ్మకం ఏమి చెప్పండి ఇప్పుడు నేను వద్దు వెయిట్ చేయి అది ఇది అని అంటే ఆమె ఏమన్నా వేసుకుంటే ఎవరి మీద బాధ్యత వస్తుంది ఆ మెసేజ్ లు దొరికినాయి అదే రివర్స్ కేస్ వచ్చి ఆమె విడితే నా లైఫ్ ఏమైతుంది ఆమె లేసిపోయలే నా లేసిపోయలే అంతా ఆలోచించి ఆలోచించి నేను నైట్ కి నైట్ వచ్చేది తీసుకెళ్లిపోయాను అదేదో ఇంట్లో మీ పేరెంట్స్ తో మాట్లాడి వాళ్ళతో మనం వెళ్ళి మాట్లాడదాము మీరు మాట్లాడే అమ్మా నాన్న అని చెప్పేసి నువ్వు తీసుకెళ్లి మాట్లాడుతుంటే ఎందుకంటే సేమ్ కేసు తీసుకెళ్లి మాట్లాడడం ఓకే నాకు మీరు అన్నది పాయింట్ కాకపోతే నాకు ఏంటంటే తెలిసినప్పుడు ఫోన్ చేసిండు నన్ను తిట్టిండు నా పేరెంట్స్ తిట్టిండు మా తిట్టిండు తిడతాడు కాకపోతే ఏదో ఎట్లా వేయించారు మీ అమ్మా డాడీ అది కానీ తిడతా ఓకే కానీ గలీజ్ గలీజ్ మాటలు తిట్టిండు ఇప్పుడు అదే నేను ఫేస్ టు ఫేస్ తీసుకొని మాట్లాడిపిస్తా అప్పుడు కూడా తిడితే నేను ఏం చేయాలి కొడుకు ముందట పేరెంట్స్ నేను అక్కడ రచ్చరచ్చ చేస్తే ఈమె ఈమె ఇప్పుడు నాకు ఆమెకి ఏదో చిన్న చిన్నర్స్టాండింగ్ వస్తుంది రిలేషన్ కాదు నేను ఏంటంటే మీ పేరెంట్స్ అంకుల్ మీరు కొప్పవడంలో న్యాయం ఉంది నేను వెయిట్ చేస్తాను మీరు ఇవ్వండి ఇప్పుడు మా పేరెంట్స్ తీసుకొచ్చాను మీరు ఎవరైనా పెద్ద మనుషుల్ని కూడా తీసుకురండి వాళ్ళందరి ముందు మాట ఇవ్వండి నేను మిమ్మల్ని కాదనకుండా నేను పెళ్లి చేసుకోను ఎప్పటికైనా ఎన్ని సంవత్సరాలకైనా నాకే ఇచ్చి మ్యారేజ్ చేస్తాను అని చెప్పేసి నాకు మాట ఇవ్వండి మా అమ్మ నాన్న కూడా వచ్చారు వాళ్ళ ముందు నాకు మాట ఇస్తే నేను వెయిట్ చేస్తాను మేము ఎలాంటి పిచ్చి పనులు మేము చెయ్యం మీరు చెప్పినట్టు మేము వింటాం నేను జాబ్ చేస్తున్నాను ఆ అమ్మాయికి జాబ్ వచ్చి అంతా అని చెప్పేసి ఒక మాట అంటే మేడం నాకు అర్థమైంది కానీ అతను కూర్చొని మాట్లాడతాడు నమ్మకం ఏముంది మేడం ఇప్పుడు లేచి చేసుకున్నా ఇప్పుడు గట్టిగా మాట్లాడినా అవా చేసి మాట్లాడినా ఇప్పుడు ఏమైతుంది చెప్పండి పెద్దలు చేసుకుంటే మా డాడో మా డాడీ మే చేసుకుంటే నేను అక్కడ లొల్లే జరిగేది అదే నాకు తెలుసు నాకు తెలుసు కాబట్టి నేను ఏం మాట్లాడలే వాళ్ళ అమ్మతో మాట్లాడదామని వేనా పోతే వాళ్ళ అమ్మ నేనేం మాట్లాడను నాకు అవసరం లేదు అని మేము తీసుకొని వెళ్ళిపోయింది వాళ్ళ డాడీకి చెప్పేసింది డాక్ ఫోన్ చేసి ఇప్పేసింది ఇది ఇదంతా జరిగింది సో నాకు తెలుసు వాళ్ళ డాడీ ఏంది ఇట్లా అని అందుకే నేను తీసుకెళ్లిపోయాను లేకపోతే నాకు మాట్లాడాలంటే లేదా మాట్లాడవచ్చు తీసుకెళ్ళి పేరెంట్స్ అదే మేడం ఇప్పుడు అతను ఇక్కడ రివర్స్ అయితే పరిస్థితి ఏంది మేడం పెద్ద లొల్ల అయితే లొల్ల అయితే వేస్ అవుతుంది అదైతే ఇది అయితే స్టడీ కరాబ్ ఇప్పుడు ఇదంతా జరిగి ఆమె స్టడీ మీద కాన్సెంట్రేట్ ఏమంటే వేస్తుందా ఇప్పుడు చేస్తున్నా చెప్పండి ఇప్పుడు చేస్తున్నా ఇప్పుడు చేస్తాది మేడం నేను స్టడీ చేసినా కానీ ఇప్పుడు ఎంత పెద్ద ఇష్యూ అయింది మీకు తెలుసు కదా చాలా పెద్ద ఇప్పుడు ఇది బాగుందా అది బాగుంటా చెప్పండి అది ఇంకా నాలుగు గోడల మధ్యలో సమస్య అనేది పరిష్కారం అవుతుంది కానీ చాలా పెద్దగా అట్లా అయింది బిడ్డ పోయిందని ఫ్లెక్సివేట్ ఓకే నేను అనుకోకుండా మరి ఇప్పుడు మేమే నా అందరం వెళ్ళి మాట్లాడదాం అప్పుడు పెద్ద గొడవ వేయడం నమ్మకమే ఉంది మేడం మీరు చూసి ఆయన ఎలా అంటారు ఫ్లెక్సీ చిన్న పోయినందుకే ఫ్లెక్స్ పెట్టి అందరు తల్లిదండ్రులు అట్లా వేస్తలేరు కదా సరే కులానికి ఇచ్చినప్పుడు కులం కాదు ఒక కులం కాదు వేనే కులం ఏదో ఏదో వేరే క్యాస్ట్ అది అని అంటే ఏమని అనుకోవచ్చు ఒకటే కులం ఇప్పుడు మాకు ఫైనాన్షియల్ గా లేదు అది అని ఫైనాన్షియల్ ఉంటేనే బతుకుతారు మేడం లేకపోతే బతకరా నేను చదివిస్తా అని ఒప్పుకున్నా స్టేషన్ లా నేను చదివియకపోతే నాకు వచ్చి గల్లబట్టి అడగనుండే ఎందుకు చదివించలేను వాళ్ళు చదివిస్తా ఒప్పుకున్నా ఆయన ఏమంటున్నా అంటే నేను చదివియా నేను చూస్తా అంటూ మాట్లాడుతాను అంటే మీ దగ్గర ఆర్థికంగా ఏం లేదు ఇప్పుడు నా బిడ్డకు ఆరోగ్యంగా ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నాయో నాకు తెలుసు తన ఖర్చు ఎంత అవుతుంది తన దగ్గర ఏముంది అని చెప్పేసి తను చదివిస్తా అంటున్నాడు అని చెప్పేసి తను అన్నాడు కాదు మేడం ఏముంది లేదు అతను ఏమన్నా వచ్చి నాకు ఎప్పుడన్నా కాంటాక్ట్ అయితే తెలుస్తుంది ఎప్పుడన్నా నా ఆర్కి వచ్చి మాట్లాడినా మేడం బాబు నువ్వేనా ఇప్పుడు నువ్వు అమ్మాయిలు నవ్వు చేసినా నిజమేనా మరి ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ మన ఈ సిచ్యువేషన్ ఈ టైం వరకు ఈ పొజిషన్లు ఉండు నువ్వు నేను అనుకున్న ఉంటే నేను ఖచ్చితంగా మా అమ్మాయి నీకు ఇస్తా అని నాతోని నాకు చెప్తే నేను అప్పటి నుండి ఫోన్లు అన్ని బంద్ చేసి నా మీద నేను చూసుకుంటూ ఉండే అన్నాను అయితే ఇప్పుడు తెలిసిన తర్వాత నాకు ఫోన్ చేసి తిట్టే బాలు మరి కాంటాక్ట్ అయ్యి ఒక బాధ్యత గల తండ్రి లెక్కుంటే కాంటాక్ట్ అయ్యి మరి ఇట్లా బాబు ఇది సంగతి నువ్వు ఈ పొజిషన్లు ఈ టైం వరకు మా అమ్మాయిని ఏ కన్న తండ్రి అని ఏమనుకుంటాడంటే నా బిడ్డను ఒక ఇంటికి ఇచ్చిన తర్వాత తను కాలు కింద పెట్టకుండా సాదటోడైతే మనుషు ఉంటది ఇప్పుడు ఆ అమ్మాయి చెప్తా వినండి ఆ అమ్మాయిని గుండెల మీద ఎత్తుకొని పెంచుతాడు కన్న తండ్రి ఇప్పుడు ముళ్ళ కంపల పడేయమంటే పడేస్తాడా తను అదే ఆలోచించుడు తను అక్కడ ఎలా ఉంటది తన భవిష్యత్ ఏంది తను ఆరోగ్య సమస్యలు కానీ తన తినే ఫుడ్ దగ్గర నుంచి ప్రతి తన తండ్రి దగ్గరుండి చూసుకున్నాడు కాబట్టి అక్కడికి వెళ్తే ఎలా బతుకుతుందో ఏమో అన్న కోణంలో ఆలోచించుండు దాన్ని నువ్వు తప్పని ఎలా అనుకుంటున్నావు తప్పని అంతే ఆయన ఆవేదన ఫస్ట్ తెలుసుకోవాలి అబ్బాయి ఏంది అబ్బాయి గురించి ఏందని తెలుసుకోవాలి అదే ఇప్పుడు నేను ఒక కంపారిజన్ పెడితే మా డాడీకి వాళ్ళ డాడీకి నేను చెప్పిన మాకే లవ్ మ్యారేజ్ అని మా డాడీ కూడా వాళ్ళ డాడీ లేక ఆలోచిస్తే మాకు ఇప్పుడు ఇంత సంతోషంగా ఉండేది కాదు మాకు ఒక పాప ఇప్పుడు సరే ఓకే ఇప్పుడు అయితే మీరు అమ్మా నాన్న కూడా ఏం చెప్పలేదు జస్ట్ లవ్ మీరు చేసుకుందాం అని చెప్పి చెప్పారు అదంతా అయిపోయింది వచ్చిన తర్వాత కూడా మనం వాళ్ళ ఇంటికి వెళ్దాం వాళ్ళతో మాట్లాడదాం అని చెప్పేసి అనలేరా ఎవరు మీ పేరెంట్స్ మా పేరెంట్స్ అయితే నేను వచ్చిన మేడం వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఇట్లాంటిది ఏమి అనలేదు ఎందుకు అనలేదు స్టేషన్ లో ఏమన్నా అంటే నా అమ్మాయి చనిపోయింది నాకు అవసరం లేదు అని అన్నాడు ఓకే మా అమ్మ నాన్నలో ఏమనలేదు ఆ మ్యాటర్ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ పెద్ద మనుషులు కాబట్టి ఆ బాధ్యత తీసుకోవాలి పెళ్లి కాబట్టి ఓకే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో ఏంటంటే కొంతమంది కాల్ చేసి పెళ్లి అయిపోయింది పెళ్లి అయిపోయినాక ఈ తాలి ఈ మెటల్ ఇవన్నీ తీసేసి రా ఈ మాట్లాడేది రికార్డింగ్స్ కూడా ఉన్నాయా రా మీకు ఎంతమంది అంటే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఇప్పుడు పేర్లు ఎందుకు బయట పెట్టడం కానీ వాళ్ళందరూ కాల్ చేసి తీసుకుంటా వాళ్ళ డాడీ మాత్రం కాల్ కాల్ వీళ్ళందరూ ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ పోతే హ్యాపీగా డాడీ ఒక్క మాట మమ్మీ కూడా ఒక్క మాట దాని గురించే రాదు మీ పైన అవన్నీ మర్చిపో నువ్వు అయితే నేను మీకు ఒక లైఫ్ వచ్చిన తర్వాత మళ్ళీ తనకి ఇచ్చి చేసాను అంత పెట్టిన తర్వాత అవన్నీ అంత అయిన తర్వాత ఇవన్నీ వదిలేసి నేను ఎట్లా రాగలుగుతా ఇంటికి ఎట్లా వెళ్తాను నేను రానని డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ లో నేను రాను వద్దు నాకు మళ్ళీ మీరు ఎంత ఇన్స్టాలో అయింది ఫేస్బుక్ లో ఇవన్నీ మొత్తం ట్రెండింగ్ నా వీడియోస్ అన్ని ఈ ఫ్లెక్స్ కట్టి నేను మళ్ళీ ఇవన్నీ తీసేసి వస్తే నన్ను తప్ప అంటారు నా ముఖం మీద ఉంచుతారు మిమ్మల్ని ఏమన్నారు కావచ్చు నన్ను అంటారు నేను రానన్నే అని అప్పుడే పోలీస్ లో అదే మాట అన్నారు తీసేసి రా నిన్ను ఎట్లా చూసుకున్నామో ముందు ఎట్లా చూసుకున్నామో అట్లనే చూసుకుంటాం ఒక్క మచ్చ కూడా రానీయం నీకు ఏం కావాలంటే అది ఇస్తాం నీకు నేను ఎట్లా చదివే అట్లా చదివిస్తాం చవిపిచ్చిన తర్వాత నీకు ఇష్టం ఉన్న వాళ్ళే కానీ తనకే ఇచ్చి అని అనలేదు ఎలా అంటారు ఎందుకంటే బాగాలేదు అది వాళ్ళు తెలుసుకోవాలి కదా ఫస్ట్ ఉందో లేదో తెలుసుకొని ఎట్లా అంటారు మీరు ఏం లేదు ఎందుకంటే సేమ్ ఊరు కాబట్టి తెలుసుకోవచ్చు ఏం లేదు ముగ్గురు అక్కడ ఒక్కటే అబ్బాయి వాళ్ళని చూసుకోవాలి అత్తయ్య వాళ్ళని కూడా చూసుకోవాలి అవునా కదా అక్క వాళ్ళని చూసుకోవాలి ఇప్పుడు తన మెయింటైన్ చూసుకోవాలి తర్వాత తర్వాత వాళ్ళ పేరెంట్స్ కూడా చూసుకోవాలి ఇప్పుడు ఏ ఉద్దేశం కొద్ది మా కూతుర్ని అనే చాదుతాడు అని చెప్పేసి అట్లా ఆలోచించుకోవచ్చు కదా పేరెంట్స్ అంటే తన గురించి ఎంక్వైరీ చేసిన తర్వాత ఓ ఇది ఇదైతే కాదు తన వల్ల కాదు నా కూతుర్ని చూసుకో బాధ్యత తనకు లేదని తను ఫిక్స్ అయిన తర్వాత ఇవన్నీ అనాల్సింది తను డైరెక్ట్ గా ముఖం మీదనే అంటే అది కరెక్ట్ కాదు ఎవరికైనా తను తెలుసుకుంది ఎవరిని అనద్దు తెలుసుకున్న తర్వాత నువ్వు వందన్నా కూడా వాళ్ళు తీసుకుంటారు తెలుసుకోండి అంటే ఒక్క మాట కూడా ఎవరు తీసుకోరు సో నువ్వు వాళ్ళు ఉంటావు హాస్పిటల్లో నానా నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నందుకు నీకు కోపం ఉంది ఒక్కసారి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నువ్వు తెలుసుకో నేను ఎలా ఉంటాను అక్కడ తను నన్ను సాగుతాడా సాదడా పూర్తిగా ఎంక్వైరీ నానా నేను బాగుంటానని చెప్పేసి నువ్వు అని నేను బాగుంటా వాళ్ళందరూ నా చదివి గురించి కూడా వాళ్ళు నేను ఎంత చదువుకుంటా అంటే అంత చదివిస్తా అన్నారు మీకు ఏం టెన్షన్ లేదు నేను వచ్చేసిన కదా మీరైతే ఈ మాట అనకండి నన్ను ఓకే అనుకుంటా నేను అన్నా వాళ్ళు మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడారు పోలీస్ స్టేషన్ లోనే జరుగుతుంది తను వచ్చి నన్ను పిలిచారు ఆ సార్ పిలిచి నువ్వు ఆటెళ్తావా అంటే సార్ నేను వెళ్ళాను ఇంత ట్రెండ్ అయిపోయింది నా వీడియో నేను వెళ్తే నన్నే తప్పంటారు నేను వెళ్ళాను సార్ నేను ఇటే అనుకుంటా అంటే సరే నువ్వు వెళ్ళి మీ పేరెంట్స్ తో మాట్లాడతా అంటే సరే అని మాట్లాడిస్తుంది మళ్ళీ నేను వాళ్ళ జోర్లకి మీరు ఎళ్ళకండి అనుకుంటా అక్కడ సార్ అనేసిన తర్వాత కూడా డాడీ వీడియోలు చేయడం కరెక్ట్ కాదు మళ్ళీ చదువు గురించి కూడా నువ్వు ఎట్లా చూపిస్తావు నేను చూస్తా అంటే తను ఎదుగుమని కానీ ఎదిగే దగ్గరనే నన్ను ఆపేస్తుండే ఎందుకంటే స్టడీయే కదా నాకు ఇంపార్టెంట్ నేను ఎదగాలంటే నాకు స్టడీ కావాలి తను ఏమంటున్నా నేను ఎట్లా చూపిస్తాను నేను చూస్తా అంటే అది కరెక్ట్ కాదు కదా